ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలోనే కాకుండా అంతకు ముందు నుంచి వరుసపెట్టి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు, అప్పుడు విపక్షంలో ఉన్న నాయకులు పదే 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 చేసినటువంటి విమర్శ, జరిపిన దుష్ప్రచారం, బాదుడే బాదుడు, తమ్ముళ్ళు ఈ జగన్ సైకో ప్రభుత్వంలో బాదుడే బాదుడు అనేవాళ్ళు చంద్రబాబు గారు. కరెంటు బిల్లులు బాదుడే బాదుడు, మేము అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు తగ్గిస్తాం లేకపోతే పెంచము అన్నారు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఏ విషయాన్ని అయితే చాలా కాన్ఫిడెంట్గా చెబుతారో ఆ మాట మీద ఖచ్చితంగా ఉండరు అన్నది ఆయన రాజకీయాన్ని ఫస్ట్ నుంచి గమనిస్తున్న వాళ్ళు చాలాసార్లు చెప్పే మాటే, చాలాసార్లు చెప్పే మాటే. మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం పెంచమని అంత కాన్ఫిడెంట్గా చెప్పారు అంటే జనాల దూల తీరిపోతుంది అధికారంలోకి వస్తే అని చెప్పి నాలాంటి వాళ్ళు ముందే ఊహించారు. ఊహించినట్లుగానే కరెంటు బిల్లులు వీపులు విమానం మూతమవుతున్నాయి, <clears throat> మామూలుగా కాదు. ట్రూ అప్ ఛార్జెస్ అని, సర్దుబాటు ఛార్జెస్ అని, మళ్ళీ ఏప్రిల్ మే నుంచి కూడా, మా సారీ ఫిబ్రవరి మార్చి నుంచి కూడా మళ్ళీ కరెంటు ఛార్జీల పెంపుదల కోసం డిస్కమ్లు ఇచ్చిన ప్రపోజల్కి ఆల్రెడీ ఏపీఈఆర్సీ కనుక ఆమోదం ఉంది అనే ఆమోదం తెలిపేసింది. రకరకాల రూపంలో కరెంటు బిల్లుల వీపులు విమానం మోతమవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఏపీఈఆర్సీకి సంబంధించినటువంటి కీలకమైన సభ్యులు విజయవాడలోని ఒక ఫంక్షన్ హాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నుండి, కమ్యూనిస్టుల నుండి, అన్ని పార్టీల నుంచి కనుక ప్రతినిధులు హాజరయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హాజరైన ప్రతినిధులు ఈ కరెంటు బిల్లు ఛార్జు అనవసరంగా వసూలు చేస్తున్న ఈ సర్దుబాటు ఛార్జెస్ మీద తీవ్ర అసంతృప్తి, వ్యతిరేకత వ్యక్తం చేసి వాటిని వెనక్కి తీసుకోమన్నారు. ఇప్పటి వరకు జనాలతో కట్టించింది మళ్ళీ నెక్స్ట్ మంత్లో సర్దుబాటు చేసుకోవాలని కూడా చెప్పారు. అవన్నీ వర్కౌట్ అవ్వనుకొని వాళ్ళు చెప్పారు. అండ్ కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు అయితే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని, దుర్మార్గమైన విధానాలను మేము ఇంతకుముందు చూడనే చూడలేదు అన్నారు. అండ్ ఫార్వర్డ్ బ్లాక్ అసోసియేషన్ అధ్యక్షులు వేణుగోపాల్ అయితే ఆ కీలకమైన సభ్యులు ఆ వేదిక ఏదైతే ఉందో వేదిక దగ్గరే ఆయన శీర్షాసనం అంటారా, తల కిందకు కాళ్ళు పైకి పెట్టి శీర్షాసనం వేశారు. ఇంత ఇంత అద్దుమానమైనటువంటి ప్రభుత్వాలను, వ్యవస్థలను మేము చూడలే. అసలు మీరు ఎందుకు ప్రజాభిప్రాయ సేకరణ ఫస్ట్ తీసుకోలేదు, జనాలకు ఎందుకు చెప్పలేదు, ఈ ఛార్జెస్ పెంపుదల గురించి జనాభిప్రాయాన్ని ఎందుకు తీసుకోలేదు, ప్రభుత్వం ఎందుకు అవి భరించదు, అధికారంలోకి వచ్చిన ఇంత షార్ట్ టైంలోనే ఇంత దారుణంగా పెంచడం ఏంటి, పెంచం పెంచమని చెప్పి ఊరూరా తిరిగి చెప్పి ఇప్పుడు వీపులు విమానం మూత మోగించడం ఏంటి అని ఆయన ఏకంగా ఆ సభ్యుల వేదిక దగ్గర తల కిందకు కాళ్ళు పైకి పెట్టి శీర్షాసనం వేశారు. అక్కడ సభ్యులు కూడా ఆశ్చర్యపోయారు, లేచి నిలబడి ఇంక ఆపారు. అంత దారుణంగా కరెంటు ఛార్జీలు పెంచడం, ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ప్రజలు పిచ్చోళ్ళు, ప్రజలు ఎర్రోళ్ళు, ఏదో ఎన్నికలప్పుడు నాలుగు మాటలు మాట్లాడేస్తే నమ్మేస్తారు, ఇవన్నీ మర్చిపోతారులే అని కొందరి కాన్ఫిడెంట్. మన చేతిలో పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి, ఏది ప్రచారం చేసినా అది చూస్తూ గొర్రెల్లా తలూపుతారులే, మనకు ఏదైతే టీవీ ఛానళ్ళు ఉంటాయో అవే రోజు జనాలు ఎక్కువ మంది చూస్తూ ఉంటారు, మనోళ్ళంతా అబద్ధాలే చెబుతారు, అవే జనం నిజమని నమ్ముతారు, ఇటువంటివన్నీ కనుక చూపించారులే అని చెప్పి కొందరికి నమ్మకం కావచ్చు. లేకపోతే ఇవేం కరెంటు ఛార్జీలు అండి బాబు.